హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి లెహంగా చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇలాంటి లెహంగాలు చాలామంది తెచ్చుకుంటూ ఉంటారు కదా. అయితే కొంతమంది సైజ్ కరెక్ట్గా తెచ్చుకోరండి, పెద్దగా అయిపోతాయన్నమాట. పెద్దగా అయిపోయాయని చెప్పేసి అలాగే పక్కన పడేస్తూ ఉంటారు. నేనైతే ఈ హైట్ ఉన్న లెహంగాని ఇప్పుడు ఈ బార్డర్ ఎంత ఉందో అంత అయితే తగ్గించేస్తున్నానండి. ఎలా తగ్గించాను ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే తీసాను, వీడియో అయితే పెడతాను చూడండి. ఖచ్చితంగా ఈ బార్డర్ ఎంత ఉందో అంత తగ్గించాను. తగ్గించిన తర్వాత కూడా ఎలా వచ్చిందో చూడండి. నేను నడుము దగ్గర అయితే విప్పలేదండి, కానీ నీట్ ఫినిషింగ్తో లెహంగా పొడవు అనేది తగ్గించేశాను. చాలామంది ఫేస్ చేస్తారనమాట ఈ ప్రాబ్లం. తీసుకునేటప్పుడు తెచ్చుకుంటారు, తెచ్చుకున్న తర్వాత కిందికి అయిపోతుంది, చాలా పొడవు అయిపోతున్నా కూడా వేసుకోకుండా అలాగే పక్కన పెట్టేస్తారు డబ్బులు పెట్టి తెచ్చుకొని. అలాంటిది మనం అడ్జస్ట్ చేసి ఇవ్వచ్చు. నేనైతే చేసి ఇచ్చాను. మంచి నీట్ ఫినిషింగ్తో మంచి సైజ్కి అయితే తగ్గించేసాను అనమాట. ఆ బార్డర్ ఎంత ఉందో అంత సైజ్ తగ్గించేసాను చూడండి. సైజ్ తగ్గించిన తర్వాత ఎలా ఉందనేది కమెంట్ చేయండి. ఫుల్ వీడియో కావాలంటే కూడా కమెంట్ చేయండి. తగ్గించిన తర్వాత చూడండి, చిన్న పాపకు అనమాట, 12 ఇయర్స్ పాపకి రావాలి, ఆ సైజుకి అయితే తగ్గించేసాను. వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి.